రైట్, ఆ breaking news అయితే చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అరుంధతిపేటలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రెండు వర్గాలు రాళ్లు రువ్వుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారిని చెదరగొట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అరుంధతిపేటలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రెండు వర్గాలు రాళ్లు రువ్వుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారిని చెదరగొట్టారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ మోహన్ అందిస్తారు. మోహన్, మరి వాగ్వాదానికి కారణాలు ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అమూల్య, ఇక్కడ రెండు రెండు వర్గాల మధ్య ఘర్షణ అనేది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలో రెండు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణ వాతావరణం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ఇక్కడ నరసాపురం పట్టణం అరుంధతిపేటకి ఇరవై తొమ్మిదో వార్డు అరుంధతిపేటకి చెందినటువంటి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక యువకుడు ఆ ఏదైతే ఈ నెల ఆరో ఆరో తేదీన మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ పై వివాహానికి వెళ్తున్నాడు. ఆ వెళ్లే మార్గంలో రెల్లి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చెందినటువంటి కొంతమంది యువకులు ఆ మోటార్ సైకిల్ పై అడ్డు అడ్డు అడ్డుగా పెట్టారు. దీంతో వాగ్వివాదం చోటు చేసుకుంది. వివాహానికి వెళ్తున్నటువంటి ఒక వర్గానికి చెందినటువంటి యువకుడిని ఆ ఇంకొక మరొక వర్గం సామాజిక వర్గానికి చెందినటువంటి యువకులు తరిమి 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 కొట్టారని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ వర్గంపై మరో వర్గం ప్రతి ప్రతిఘటించడంతో ఘర్షణ చిలికి చిలికి గాని వల్ల మారి అదంతా కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ పోలీసులు చర్యలతో వివాదం సద్దుమణిగిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పటికీ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి అక్కడ ఆ ప్రదేశం అంతటిని కూడా పికెటింగ్ చేస్తున్నారు పోలీసులందరూ కూడా. ఆ ఎక్కడ ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ ఎక్కడికక్కడ పోలీసులందరూ కూడా ఇంట్లో నుంచి బయటకు రావద్దు, ఏ అవసరం అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాలని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఎక్కడా కూడా నలుగురికి ఐదుగురికి మించి గుంపు కూడా గుంపులు గుంపులుగా ఉండొద్దని చెప్పేసి డిఎస్పి శ్రీవేద చెప్తూ ఆవిడ స్వయంగా అనౌన్స్ చేసిన విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఆ వివాదం సద్దుమణిగింది ప్రస్తుతానికైతే మాత్రం. అయితే తిరిగి మళ్ళీ రెండు వర్గాల మధ్య ఘర్షణ నెలకొన్న కారణంగా ఈ కర్రలు, ఆయుధాలు, రాళ్లతో దాడులకు పాల్పడినటువంటి సంఘటన నేపథ్యంలోనే ఇదంతా కూడా జరిగింది. అయితే సమాచారం తెలుసుకున్నటువంటి డిఎస్పీ శ్రీవేద అలాగే ట్రైనీ డిఎస్పీతో కలిసి ఆ హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. అలాగే రెండు ప్రాంతాల్లో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి పరిస్థితిని అదుపు చేసేందుకు ఇరవై తొమ్మిదవ వార్డు మొత్తం కూడా వార్డు అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఇళ్లలో నుండి ఎవరు కూడా బయటకు రాకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. Amulya.
Right, thanks for the updates Mohan.
రెల్లి వీధిలో కొంతమంది కుర్రోళ్ళు రోడ్డుకి అడ్డంగా నుంచుని ఉన్నారు. నుంచుని ఉంటే మనోడు వెళ్తున్నప్పుడు హార్న్ కొట్టారు, రోడ్డుకి అడ్డంగా ఉన్నారని. అయితే హార్న్ కొట్టుకుని వెళ్ళిన తర్వాత తను ఏదో బూత్ మాటలు ఆడడం జరిగింది. బూత్ మాటలు ఆడితే మళ్ళీ మనోడు తిరిగి వచ్చి ఎవర్రా బూత్ మాటలు తిడుతున్నారని చెప్పని అడిగినందుకు వాళ్ళందరూ మూకుమ్మడిగా అతని మీద దాడి చేసి తనను కొట్టడం జరిగింది. కర్రలతో దాడి చేశారు, అలాగే చేతులతో కొంతమంది చేతిలో దాడి చేశారు, కొంతమంది ఏదో షార్ప్నర్ ఆయుధాలతో కూడా దాడి చేసి అతన్ని కొట్టడం జరిగింది.